సో హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు ఈ వీడియోలో mad for each other show అయితే రాబోతుంది కదా మనకి స్టార్ మాలో. సో స్టార్ మాలో అది ఎప్పుడైతే అక్కడ అనౌన్స్ చేశారో మనకి, అలాగే జియో హాట్స్టార్లో కూడా రాబోతుంది. సో అది అనౌన్స్ చేసిన దాని కింద కమెంట్స్ కళ్యాణ్ తనుజాని పిలవండి, వాళ్ళు వస్తున్నారా, రివాన్ని పిలవండి అని చాలా కమెంట్స్ అయితే ఉన్నాయి. జస్ట్ చిన్న క్లిప్ అయితే మాట్లాడతాను దాని గురించి. అలాగే mad for each other show ఎప్పుడు రాబోతుంది, అలాగే ఎంతమంది సెలబ్రిటీస్ రాబోతున్నారు, ఈ షో ఎలా ఉండబోతుంది అనే అప్డేట్స్ కొన్ని తెలిసాయి, దాని గురించి అయితే మాట్లాడతాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు చిన్న లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ అయితే పక్కాగా ఉంటుంది. సో కొన్ని అప్డేట్స్ అయితే తెలిసాయి, దాని గురించి మాట్లాడతాను అనమాట. అప్డేట్స్ కావాల ప్రతి ఒక్కరు, వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ అయితే చేయండి. జస్ట్ కొంచెం పుషప్ అయితే ఉంటుంది, జస్ట్ సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో అదొకటే నేను కోరుకుంటున్నా. చిన్న ఛానల్స్ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా యాజ్ ఏ ఆడియన్గా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఆ కామెంట్స్లో ఏముందంటే కళ్యాణ్ తనుజాని పిలవండి, కళ్యాణ్ తనుజాని పిలవండి, రివాన్ని పిలవండి, రివాన్ని పిలవండి ఇలా మాట్లాడుతున్నారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళే ఈ షో అనేది mad for each other, made for each other అనేదే కాదు. సో మ్యాడ్ అయినా మేడ్ అయినా వాళ్ళిద్దరూ ఆ టూ కపుల్స్ కళ్యాణ్ తనుజ కానీ రీతు పవన్ కానీ వాళ్ళిద్దరూ కమిటెడ్ కాదు. ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు కాదు, అలాగే కమిట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా వాళ్ళు జస్ట్ ఒక పేరు అంతే, ఒక ఫ్రెండ్స్ వాళ్ళు, మీరు అనుకునే జోడీలాగైతే కాదు కదా. సో అలాంటప్పుడు మనం ఎన్ని కమెంట్స్ పెట్టినా ఎన్ని చేసినా వాళ్ళైతే పిలవరు, అర్థమైందా? ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనం చెప్పినా కూడా వాళ్ళు ఎలా వస్తారండి, వాళ్ళకి వాళ్ళ ఉంటాయి. ఈ షోలో 70 డేస్ ఉండాలంట లోపల, మనం ఎలా ఉండడానికి అవుతుంది? సో అవ్వదనమాట. ఇంకోటి ఏంటంటే మనం కమిట్ అయి ఉండాల. ఈ జోడీ ఈ షో చేయాలంటే కమిట్ అయిన వాళ్ళు, ఇప్పుడు ప్రియాంక అలాగే ప్రియాంక ఉన్నారు కదా, ప్రియాంక అలాగే చాలామంది కమిట్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, శోభ అలా అట్లా కమిట్ అయి ఉండాలి, అదన్నమాట షోది. సో వాళ్ళ టూ కపుల్స్ అయితే కమిట్ అయిన వాళ్ళైతే కాదు కదా, అందుకే వాళ్ళు పిలిచారు. మనం పెట్టినా పిలిచారు, మనం కమెంట్ పెట్టినా పిలిచారు, కమెంట్ పెట్టకపోయినా పిలవరు అనమాట. సో ఇదన్నమాట దాని గురించి. వాళ్ళు రారు. ఎంత వాళ్ళు ఒకవేళ స్టార్ మా వాళ్ళు కాల్ చేసినా కూడా వాళ్ళు నాకు తెలిసినంత వరకు అయితే రారు. ఇది కమిట్ అయిన వాళ్ళకి పెళ్ళయింది, ఇప్పుడు అంజలి పవన్ కూడా వస్తున్నారంట, అట్లా పెళ్ళైన వాళ్ళకి అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ షో అనమాట. సో దీని గురించి అయితే క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా mad for each other show గురించి అయితే మాట్లాడదాం. So mad for each other ఇది 70 డేస్ ఉండబోతుంది. అలాగే 10 సెలబ్రిటీస్ కపుల్స్ అనమాట, ఒక 1 విల్లాలో జరగబోతుందంట ఇది. ఇంకోటి ఏంటంటే ఇది same ditto ditto Bigg Boss show లాగానే ఉండబోతుందా అంటే లేదండి. బిగ్ బాస్ షో లాగైతే అస్సలు ఉండడానికే ఛాన్స్ కూడా లేదు. అలా ఉంటే నెక్స్ట్ బిగ్ బాస్ హిట్ అవ్వదు. సో దానికి పెట్టడానికి దానిలాగే ఇది పెట్టినారంటే అస్సలు ఉండదు. త్రూ ఆడియన్స్ ద్వారా ఎలిమినేషన్ అంటే అసలు కాదు. ఆడియన్స్కి దీనికి జస్ట్ ఒక షో లాగా చూడడం అనమాట. ఆడియన్స్ ఓటింగ్ ద్వారా అయితే ఎలిమినేట్ అయ్యేది లేదు. ఇంకొకటి ఏంది అంటే బిగ్ బాస్లో ఎవరి పనులు వాళ్ళే చూసుకోవాలి, ఎవరి బట్టలు వాళ్ళే పిండుకోవాలి కదా. ఇక్కడైతే సేమ్ టు సేమ్ డిట్టో అలా అయితే లేదనమాట. ఆ షోకి డిఫరెంట్, ఈ షోకి డిఫరెంట్ అనమాట.
వీళ్ళు పనులు చేసుకోవాల్సినంత అవసరం కూడా లేదు. అక్కడ ఫుడ్ వాళ్ళే చేసుకోవాలి బిగ్ బాస్ హౌస్లో. కానీ ఇక్కడ బిగ్ బాస్ హౌస్ లాగా ఫుడ్ వీళ్ళు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఆల్రెడీ వీళ్ళకంతా ప్యాక్ అయ్యి లేదా చేసే వాళ్ళు వచ్చి అంతా ఇస్తారంట. వీళ్ళు జస్ట్ టాస్క్లు ఆడేది, వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసేది అంత మాత్రమే ఉంటుందంట. ఇంకోటి ఏంటంటే ఈ షో మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి ఇద్దరు కపుల్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళ మధ్య బాండింగ్ ఎలా ఉంది, సో వాళ్ళ సాక్రిఫైసెస్ ఎలా చేస్తారు, సో వాళ్ళ రిలేషన్ ఏంటి, అది బయట పెట్టడానికి ఈ షో అనమాట. సో ఇంకోటి ఏంటంటే సో కపుల్స్గా వెళ్తారు కదా, వీళ్ళు కూడా బిగ్ బాస్ లాగా ఇప్పుడు మంచిగా బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎంతైతే ఫేమస్ అవుతారో ఇప్పుడు వెళ్ళే వాళ్ళు కూడా ఏదైనా ఫేమ్ వస్తుంది, వాళ్ళ కెరియర్ కోసం ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఈ షోలో మనకి ఎలిమినేషన్ అనేది జడ్జెస్ చేతిలో ఉండబోతుంది, అక్కడ ఉండే కంటెస్టెంట్ల చేతులు కూడా ఉండబోతుంది, ఆడియన్స్ చేతిలో అస్సలు ఉండడానికి కూడా ఛాన్స్ లేదు. నాకు తెలిసిన అప్డేట్స్ అయితే నేను చెప్తున్నాను. అప్డేట్స్ ఇంతవరకు అక్క నువ్వు చెప్పావే, ఇది చెప్పారు అది చెప్పారు అన్నది అప్డేట్స్ అయితే ఇవన్నమాట. నాకు 90% అప్డేట్స్ తెలుసు, అవే చెప్తున్నాను. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో కూడా నేను ఎలా జరిగింది 1 అవర్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా మనకి స్టార్ మాలో రాబోతుంది ఇది. సో వాళ్ళే వాళ్ళ అఫీషియల్ పేజ్ ద్వారా అనౌన్స్ చేశారు. ఇంతకుముందు జియో హాట్స్టార్లో మాత్రమే వచ్చేదనమాట. జియో హాట్స్టార్లో అయితే చాలామంది ప్యాక్ తీసుకోవాలి, ఆ ప్యాక్ తీసుకోలేని వాళ్ళ పరిస్థితి కూడా ఉంటుంది కదా. సో టీవీ అయితే కంపల్సరీ ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ టీఆర్పీ పెరగాలి, షో పెరగాలి. ఇదే ఫస్ట్ టైం కాబట్టి మన దాంట్లో టీఆర్పీ పెరగాలి, ఆ షో పబ్లిసిటీ అవ్వాలి కాబట్టి ఖచ్చితంగా స్టార్ మాలో వేయబోతున్నారు 1 అవర్ ఎపిసోడ్. అది కూడా మనకి బీబీ జోడీ తర్వాతనే రాబోతుంది. ప్రోమో ఒక 2 వీక్స్ తర్వాత రాబోతుంది. రీసెంట్గా 2 డేస్ బ్యాకే మనకి ఈ షో ప్రోమో అయిపోయిందంట. ఇక ప్రోమో వచ్చేసి ఒక 2-3 వీక్స్లో మనకి ప్రోమో అయితే నెక్స్ట్ వచ్చేస్తుంది. మనకి కంపల్సరీగా mad for each other event ఎప్పుడు స్టార్ట్ అవుతుంది షో అంటే బీబీ జోడీ అయిపోయిన తర్వాతనే ఒక 1 అవర్ ఎపిసోడ్, అది ఎప్పుడైనా వేయచ్చు మనకి, 9 to 10 అయినా వేయచ్చు, 10 to 11 అయినా వేయచ్చు అనమాట. సో ఓకే, ఒక జియో హాట్స్టార్లోనే వేసినారే అనుకోండి, ఎక్కడ చాలామంది హాట్స్టార్ చూడరు, కొంతమంది వరకే చూస్తారు. వాళ్ళకి టీఆర్పీ పెరగాలి, అది ఇది కావాలి అంటే ఖచ్చితంగా స్టార్ మాలో పడాల్సిందే 1 hour episode. So next time నుంచి ఏమన్నా హాట్స్టార్లో వేస్తారేమో తెలియదు, కానీ ఈసారి నుంచి అయితే ఖచ్చితంగా స్టార్ మాలో వేస్తాడు. సో దాని గురించి ప్రతి ఒక్క ఎపిసోడ్, దీని గురించి ప్రతి ఒక్క ఎపిసోడ్ నేను వీడియో పెడతానమాట, ఎలా జరిగింది ఏంటి అనేది. సో లేట్ చేయకుండా అప్డేట్స్ కూడా ఎవరు ముందే ఎలిమినేట్ అయినారు అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే పక్కాగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని లైక్ చేయడం ద్వారా కొంతమందికి పుషప్ అయితే అవుతుంది. సపోర్ట్ చేయండి అంతే. చిన్న చిన్న ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు కొంచెం ఉంటుంది కదా, సో మన వీడియో కొంచెం ఇదవుతుంది అన్నట్టుగా ఉంటుంది కదా. సో జస్ట్ సపోర్ట్ చేసి లైక్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి వీడియోస్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, అప్డేట్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటాను నేను, రివ్యూస్ కంటే అప్డేట్స్ ఎక్కువ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా షో గురించి మాట్లాడితే దీనికి ప్రైస్ మనీ 50 lakhs ఉంటుందంట. 50 lakhs prize money. ఇప్పుడు ఎవరు వెళ్ళినా ఈ కెరియర్ వాళ్ళ కెరియర్ కోసమే వెళ్తారండి. ఎవరు వెళ్ళినా కూడా ఈ మన కెరియర్కి ఇది ఏమైనా ఉపయోగపడుతుందేమో, ఫేమ్ వస్తుంది, ఆ ఫేమ్ ద్వారా మనకి ఆఫర్స్ వస్తాయి అన్న ఆలోచనతోనే వెళ్తారు ఎవరైనా. సో దీనికైతే 50 lakhs అంట ప్రైజ్ మనీ. 3 జడ్జెస్ అయితే ఉండబోతున్నారంట. హోస్ట్ వచ్చేసి మన శ్రీముఖి. అలాంగ్ ఎక్కడైనా శ్రీముఖి హోస్ట్ లాగా ఉంటుంది. తను ముందు ముందు తను యాక్టివ్గా ఉంటుంది కాబట్టి శ్రీముఖినే హోస్ట్ అనమాట. ఇంకా 3 వైల్డ్ కార్డ్స్ అయితే ఉండబోతున్నాయి ఇందులో. అది థర్డ్ వీక్ తర్వాత అయినా ఉండొచ్చు, లేదా ఫిఫ్త్ వీక్ తర్వాత. నాకు తెలిసినంత వరకు థర్డ్ వీక్ తర్వాత 3 వైల్డ్ కార్డ్స్ అయితే ఉండబోతున్నాయి అనమాట. నాకున్న అప్డేట్ ప్రకారం 3 వైల్డ్ కార్డ్స్ అయితే రాబోతున్నారు. సో ఎవరెవరు రాబోతున్నారు అనేది కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. సో 3 వైల్డ్ కార్డ్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అంతా చెప్పేశాను కదా, mad for each other show గురించి అన్నీ చెప్పేశానని అనుకుంటున్నా. ఇప్పుడు కంటెస్టెంట్స్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు, వాళ్ళు రావడం వల్ల యూజ్ అవుతుందా లేదా అని కూడా చెప్తాను. ఇక్కడ కొన్ని కొన్ని పాలిటిక్స్ లాగా జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు అందరూ సోషల్ మీడియాలో ఉండే వాళ్ళు వస్తే వాళ్ళంతా గ్రూప్ అయిపోతుంది, అందరూ సీరియల్ యాక్టర్స్ వచ్చినారనుకో వాళ్ళంతా గ్రూప్ అయిపోతుంది. అలా కొన్ని పాలిటిక్స్ అయితే ఖచ్చితంగా నడుస్తాయి ఇక్కడ. ఎందుకంటే ఎలిమినేషన్ అనేది వాళ్ళ చేతిలో కూడా ఉండబోతుంది, ఇది ఆడియన్స్ చేతిలో కాదు, జడ్జెస్ ప్లస్ కంటెస్టెంట్స్ చేతిలో ఉండబోతుంది. సో ఖచ్చితంగా పాలిటిక్స్ అయితే జరుగుతాయి ఇందులో కూడా. మనకి బిగ్ బాస్ హౌస్లో ఎలా అయితే జరిగాయో ఇక్కడ కూడా అలాగే జరుగుతాయి. ఇక కంటెస్టెంట్స్ అయితే ముందు మనకి హరీష్ గారు, మన BB9లో హరీష్ గారు ఉన్నారు కదా, హరీష్ గారు వాళ్ళ వైపు ఇద్దరు రాబోతున్నారు. హరీష్ గారు ముందు నుంచే కొంచెం సైలెంట్గా ఉంటారు, ఏదైనా మాట్లాడాలంటే ముఖం మీదే మాట్లాడతారు. సో వీళ్ళు ఒక కపుల్గా అయితే రాబోతున్నారు. సో ఎలా ఉంటారో చూడాలి. హరీష్ గారికి ఉన్న మెంటాలిటీకి ఆ జనాలు ఇక్కడ 10 మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళతో తను ఎలా మూవ్ ఆన్ అవుతాడు అనేది చూడాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ వైఫ్ గారు కూడా ఉంటారు కాబట్టి మేబీ ఏమైనా కంట్రోల్ చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందేమో. సో వీళ్ళు రాబోతున్నారు, వీళ్ళు ఒకరనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కపులు నటరాజ్ మాస్టర్. మనకి ఆల్రెడీ 2 టైమ్స్ బిగ్ బాస్కి వచ్చారు నటరాజ్ మాస్టర్. ఒకసారి ఓటీటీకి వచ్చారు, బిందు మాధవితో చాలాసార్లు గొడవ కూడా పడ్డాడు కదా. ఇంకొకసారి కూడా బీబీ సీజన్ 4లో ఏమో ఇచ్చారు. అట్లా 2 టైమ్స్ అయితే వచ్చారు నటరాజ్ మాస్టర్, వాళ్ళ వైఫ్ అలాగే నటరాజ్ మాస్టర్ ఇద్దరు రాబోతున్నారు. సో ఆల్రెడీ మనకి నటరాజ్ మాస్టర్ తెలుసు, తన బిహేవియర్ ఏంటి, తన టాస్క్లు ఏ రకంగా ఆడతాడనేది తెలుసు. కానీ ఇప్పుడు ఒక కపుల్గా వీళ్ళ మధ్య ఉన్న రిలేషన్ని, బాండ్ని, సాక్రిఫైజెస్ని, అది మెయిన్ కాన్సెప్టే మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ అనమాట. కాన్సెప్టే ఇదనమాట. వాళ్ళ రిలేషన్ కానీ, టాస్క్ కానీ, సాక్రిఫైజెస్ కానీ, వాళ్ళ బాండింగ్ కానీ ఎలా ఉంటుంది, ఎలా బయట పెట్టేదే ఈ షో మెయిన్ కాన్సెప్ట్. సో ఇప్పుడు జరగబోతుంది. నెక్స్ట్ వచ్చేసి నటరాజ్ మాస్టర్. ఇక థర్డ్ వచ్చేసి one of the most favourite trending couple Priyanka Jain and Shiv అనమాట. చాలా ట్రెండింగ్ కపుల్ కదా. సో వీళ్ళైతే రాబోతున్నారు. నాకు తెలిసినంత వరకు 100కి 100% వీళ్ళ గివ్, వీళ్ళ సాక్రిఫైజెస్, వీళ్ళ బాండింగ్ మంచిగా ఉంటుంది. సాక్రిఫైజెస్ కూడా మంచిగా చేసుకుంటారు వీళ్ళు. సో మంచిగా వీళ్ళు లాస్ట్ వరకు ఉండటానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. సో వీళ్ళ మంచిగా వీళ్ళకి ఒకరికొకరు అండర్స్టాండింగ్ మంచిగా ఉంటుంది కదా. సో ఈ షోలో ఎలా ఉంటుందో చూడాలి. థర్డ్ వచ్చేసి వీళ్ళు. ఫోర్త్ సోనియా సింగ్, పవన్ ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కమిట్ అయిన వాళ్ళు వీళ్ళు. సో వీళ్ళైతే రాబోతున్నారు.
ఆల్రెడీ మనకి వీళ్ళిద్దరూ మంచి సీరియల్స్ కూడా చేశారు, బయట సోషల్ మీడియాలో కూడా ఉన్నారు, అలాగే మంచి సీరియల్స్ కూడా చేశారు, మంచి సినిమాలు కూడా చేశారు మనకి సోనియా సింగ్ కూడా. సో వీళ్ళు one of the best couple రాబోతున్నారు. ఒక ఫోర్త్ వచ్చేసి వీళ్ళు అనమాట. ఫిఫ్త్ వచ్చేసి అందరూ ఉన్నారు, ఒక కమెడియన్ కూడా కంపల్సరీ ఉండాలి కదా అన్నట్టు మనకి నూకరాజును కూడా పెట్టినారు. మనకి బీబీ హౌస్లో అందరినీ పెడతారు, ఒక కమెడియన్ కూడా ఖచ్చితంగా మనకి మానియలో ఈ లాస్ట్ సీజన్లో ఎట్లా, ఆ సీజన్లో అవినాష్ ఎట్లా, రోహిణి ఎట్లా, అట్లా ఈసారి కూడా నూకరాజును అయితే కమెడియన్గా పంపిస్తున్నారు. ఎంటర్టైన్మెంట్ కూడా పక్కాగా ఉండాలి కదా. సో నూకరాజు అలాగే ఏంజల్ ఆషియా, సో వీళ్ళిద్దరు కమిట్ అయిన వాళ్ళు, ఇంకా వీళ్ళకి పెళ్లి కాలేదు కదా, సో వీళ్ళు రాబోతున్నారు. సో ఎలా ఉంటుందో చూడాలి. వీళ్ళ ప్రాంకులు ఒకరి మీద ఒకరు జబర్దస్త్ ఉంటాయంటే నిజం చెప్పాలంటే ఆ ప్రాంకులు నిజమేనా అన్నట్టుగా ఉంటాయి. సో ఆ ప్రాంక్ చేసేటప్పుడు ఆ ఆపోజిట్ పర్సన్ నిజమే ఇది జరిగిందా జరగబోతుందా అన్నట్టుగా వాళ్ళు మాట్లాడే విధానం కూడా ప్రాంకులు మంచిగా వీడియోలు బాగా ప్లాన్ చేస్తారు వీళ్ళు. సో వీళ్ళు కూడా రాబోతున్నారు. సో అక్కడ ఎలా ఉంటారో చూడాలి. సో మిగతా వాళ్ళందరి ముందు వీళ్ళ పర్ఫార్మెన్స్ కానీ, వీళ్ళ బాండింగ్ కానీ, వీళ్ళ రిలేషన్ కానీ ఎలా ఉంటుందో చూడాలి, మనము చూద్దాం. వీళ్ళు ఒకరు రాబోతున్నారు. నెక్స్ట్ వచ్చి BB7 contestant Shubhashree. So మనోభావాలు దెబ్బతిన్నాయి పిల్లలైతే రాబోతుంది. సో రీసెంట్గానే మ్యారేజ్ అయింది కదా, వీళ్ళిద్దరు అయితే రాబోతున్నారు. సో మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను. One type of one young type couple అన్నట్టుగా ఉంటారు కదా, సో వీళ్ళైతే రాబోతున్నారు. నెక్స్ట్ మనకి Bigg Boss contestant Vasanthi Krishnan and Pawan Kalyan వాళ్ళ హస్బెండ్ పేరు. వీళ్ళకి ఆల్రెడీ మ్యారేజ్ కూడా అయిపోయింది కదా, వీళ్ళైతే రాబోతున్నారు. తను కూడా రీసెంట్గానే ఒక ఛానల్లో ఇంటర్వ్యూ దగ్గర అనుకుంటా తను కూడా అనౌన్స్ చేసింది, ఇది పబ్లిక్గానే అనౌన్స్ చేసింది, వాళ్ళు ఒక రియాలిటీ షో చేయబోతున్నాను అని చెప్పి తను కూడా అనౌన్స్ చేసింది. సో తను కూడా రాబోతుంది, వాళ్ళ కపుల్ కూడా రాబోతుంది అనమాట. చూడాలి వీళ్ళు ఎలా ఉంటారనేది చూడాలి. పెద్దగా అంటే వీళ్ళిద్దరు బాండింగ్ పెద్దగా మనకు తెలియకపోయినా ఈ షోలో చూడబోతున్నాము. Next Mahesh Babu and Sandra Mahesh and Sandra వీళ్ళిద్దరు కూడా రాబోతున్నారు. రీసెంట్గానే మ్యారేజ్ అయిపోయింది. Best one trending couple కూడా వీళ్ళు. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువగా రీసెంట్గా మ్యారేజ్ అయిపోయింది, లవ్ మ్యారేజ్. అది కూడా మనకి వాళ్ళ వీడియోస్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి మంచి వీడియోస్ కూడా వాళ్ళు మనకి పోస్ట్ చేస్తూ ఉన్నారు కదా. వన్ ట్రెండింగ్ కపుల్ అనమాట, వీళ్ళు కూడా రాబోతున్నారు. సో చూద్దాం ఎలా ఉండబోతుంది అనేది. వీళ్ళు ఎలా ప్లాన్ చేశారో తెలుసా స్టార్ మా వాళ్ళు, కొన్ని కమిట్ అయిన కపుల్స్ని, రీసెంట్గా మ్యారేజ్ అయిన కపుల్స్ని, కొన్ని ఒక 4 years 5 years marriage అయిన కపుల్స్ని అలా అలా అందరినీ మిక్సప్ చేశారు ఇక్కడ. సో ఎలా ఉంటుందో చూడాలి, గొడవలు వస్తాయేమో అనుకుంటున్నా. నెక్స్ట్ కపుల్ వచ్చేసి one of the most social influencer couple అనమాట. మనకి నాని పింకీ, డెవిల్ క్యూటీ అని ఉంటుంది వాళ్ళది. నాని పింకీ సోషల్ మీడియాలో బెస్ట్ పాపులర్ కపుల్ అనమాట వీళ్ళు. చాలా 3 మిలియన్ వరకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా టీవీలో ఫస్ట్ టైం ఎప్పుడు కనిపించలేదు, మరి కనిపించారో నా స్టార్ మా సీరియల్స్ కూడా వీళ్ళు ప్రమోషన్ చేశారు ఒకనొక టైంలో. ఇప్పుడు టీవీలో కనిపించబోతున్నారు, వీళ్ళు కూడా రాబోతున్నారా మరి వైల్డ్ కార్డా లేదా ఒకే రోజు ఎంట్రీ రోజా అనేది తెలీదు. 3 వైల్డ్ కార్డ్స్ అయితే రాబోతున్నారు థర్డ్ వీక్ తర్వాత. మరి ఎలా అనేది ఏమో తెలియట్లేదు, వీళ్ళు కూడా రాబోతున్నారనమాట. మంచి ప్యూర్ అండర్స్టాండింగ్ వీళ్ళిద్దరిది, ఎప్పటి నుంచో చాలా ఏళ్ళ నుంచి లవ్ చేసుకుంటున్నారు వీళ్ళు. చూడాలి ఎలా ఉండబోతుంది అనేది. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కపుల్ గురించి మాట్లాడాలంటే వీళ్ళ కపుల్ నేమ్ తెలిసినప్పటి నుంచి ఎలా రాబోతుంది, తను చిన్న పిల్లోడు ఉన్నాడు కదా, నాకు తెలిసినంత వరకు రావట్లేదేమో అని నేనైతే అనుకుంటా ఉన్నాను. మరి నిజం ఏంటనేది తెలీదు. అది ఎప్పుడు అనేది షో మనకి ఎప్పుడైతే స్టార్టింగ్ షో వస్తుందో, గ్రాండ్ లాంచ్ ఉందో ఆ రోజైతే తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. అంతకుముందు వరకు అప్డేట్ తెలిస్తే ఒకవేళ అప్డేట్ ఇస్తాను నేను. అంజలి అండ్ పవన్ గారు అనమాట. రీసెంట్గానే మనకి బాబు కూడా, రీసెంట్గానే వాళ్ళకి బాబు కూడా పుట్టాడు కదా. తనను వదిలి 70 డేస్ తను ఎలా ఉంటారో అక్కడ మరేమో తెలియట్లేదు. కెరీర్ కోసం వాళ్ళు ఎంతో ఫోకస్ పెడతారు, మనలాంటి వాళ్ళమే కెరీర్ కోసం ఫోకస్ పెట్టాం, కానీ చిన్న పాపను వదిలి తను ఎలా ఉంటుందో ఏమో తెలియట్లేదు. సో వాళ్ళు కూడా రాబోతున్నారంట. ఇది 100కి 100% ఏమో నాకైతే తెలీదు. సో జస్ట్ అప్డేట్ వరకు అయితే నేను చెప్పగలను, రాబోతున్నారు అని చెప్పగలను. ఒక 80% అయితే, 20% అయితే చెప్పలేను. ఒకవేళ నాకు ఖచ్చితంగా అప్డేట్ అని తెలిస్తే ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. సో మనకి గ్రాండ్ లాంచ్ రోజు అయితే ఖచ్చితంగా 10 కపుల్స్ అయితే ఎంట్రీ ఇస్తారు. మనకి 3 కపుల్స్ అయితే థర్డ్ వీక్ తర్వాత మనకి ఇది వైల్డ్ కార్డ్స్ అయితే ఉండబోతారు ఖచ్చితంగా. థర్డ్ వీకా అది ఫిఫ్త్ వీక్ అని తెలియదు, కానీ థర్డ్ వీక్ అనే నేను అనుకుంటున్నాను నాకు తెలిసిన అప్డేట్ ప్రకారం. సో థర్డ్ వీక్ అయితే ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో ఇదన్నమాట 10 కపుల్స్ నేమ్స్ అయితే నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే ఖచ్చితంగా నేను అనౌన్స్ చేస్తాను తర్వాత వీడియోలో. ఇవన్నమాట mad for each other show గురించి. ఇంకొకటి చెప్పాలి అని అంటే మ్యాడ్ ఫర్ ఈచ్ అదర్ షోలో మనకి జడ్జెస్గా రాధా గారు ఉండొచ్చంట, ఇంకొక ఇద్దరు అనేది సస్పెన్స్ అండి. అది ఏంటనేది మనకు కూడా తెలియదు, ఐడియా అయితే లేదు. సో మనకు అప్డేట్ లేకుండా ఏది చెప్పకూడదు కాబట్టి ఇంకొక ఇద్దరు అయితే తెలియదు. రాధా గారు అయితే అప్డేట్ అని తెలిసింది. సో ముగ్గురు జడ్జెస్ అయితే ఉండబోతున్నారు. మనకి ఇక్కడ డైలీ 70 డేస్ ఉంటుంది కాబట్టి డైలీ 1 ఎపిసోడ్ అయితే మనకు ఖచ్చితంగా స్టార్ మాల అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే మనకు టాస్కులు పెడతారో అప్పుడు ఒకటి శ్రీముఖి ఆ విల్లాకి వెళ్ళి గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తుందని నేను అనుకుంటూ ఉన్నాను. సో 70 డేస్ కూడా శ్రీముఖి అక్కడ ఉండడానికి అయితే ఛాన్స్ ఉండదు కదా. అంటే తనకు ఆల్రెడీ షోస్ ఇక్కడ ఉంటాయి కదా కొన్ని, ఎప్పుడైతే గేమ్స్ వరకు అని గేమ్స్ కండక్ట్ చేయాలో అప్పటి వరకు అయితే ఉంటారని నేను అనుకుంటా ఉన్నాను. నేను నిజంగా చెప్తున్నా, నాకు తెలిసిన అప్డేట్స్ చెప్తున్నా. ఈ అప్డేట్స్ ఖచ్చితంగా 90% అప్డేట్స్ అనమాట. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. ఖచ్చితంగా వైల్డ్ కార్డ్స్ ఉండబోతున్నారు. నేను చెప్పిన 10 కపుల్స్ ఖచ్చితంగా రాబోతున్నారు, ఇందులో డౌటే లేదనమాట. అప్పుడు ఇంకొకసారి మాధురి గారు మాధురి గారు హస్బెండ్ వస్తున్నారు అని చెప్పారు కదా అప్పుడు ఫస్ట్లో. నేను చెప్పలే, వేరే వాళ్ళు చెప్పారు కదా మామూలుగా మనకి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో. సో మాధురి గారు అయితే అసలు రావట్లేదు. నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న ప్రజెంట్ ప్రకారం అయితే మాధురి గారు, శ్రీనివాస్ గారు అయితే అసలు రావట్లేదు. ఈ 10 కపుల్స్ అయితే పక్కాగా కన్ఫామ్ అయ్యారు. సో వీళ్ళ చుట్టూ ఎలా ఉండబోతుంది, పాలిటిక్స్ ఎలా జరగబోతున్నాయి అనేది చూడాలి. ఎందుకంటే ఇది బిగ్ బాస్ హౌస్ అయితే కాదు కదా, పనులు వాళ్ళే చేసుకోవాలి, కసువు వాళ్ళే కొట్టుకోవాలి, సామాన్లు వాళ్ళే తుడుపుకోవాలి, మాపు వాళ్ళే, ఇవన్నీ ఏవీ లేవండి. జస్ట్ వాళ్ళకి ఫుడ్ కూడా అంతా వచ్చేస్తుంది, ఏది ఇంటి పని చేయరు. వాళ్ళ వరకు వాళ్ళు గేమ్స్ ఎలా ఉండాలి, బాండింగ్, అండర్స్టాండింగ్, సాక్రిఫైజెస్, దాని గురించి మాత్రమే షో ఉంటుంది. ఇది ఆల్రెడీ దీనికి సంబంధించి హిందీలో కూడా షోస్ వస్తూ ఉన్నాయి. దాని రిలేటెడ్గానే మన వాళ్ళు, మన స్టార్మా వాళ్ళు ఇప్పుడు ప్లాన్ చేశారు. ఇది సీజన్ 1 కాబట్టి ఖచ్చితంగా స్టార్మాలో వేస్తాడు. తర్వాత తర్వాత ఏమైనా స్టార్మాలో వేయరేమో మనకైతే తెలీదు. ఖచ్చితంగా స్టార్మాలో అయితే రాబోతుంది. 1 అవర్ ఎపిసోడ్ అయితే ఉండబోతుంది. 10 celebrities, 1 hour episode, 70 days, 1 villa, హైదరాబాద్లోని విల్లా అంట. సో ఇది ఈ షో గురించి. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తుంటాను. డైలీ వీడియో అయితే mad for each other show గురించి అయితే ఉంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ తనుజ వాళ్ళు అయితే రారు, రివాన్ వాళ్ళు కూడా రారు, ఇదనమాట. సో ఇక అంతే, ఈ వీడియో నచ్చిందని అనుకుంటా, అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా అప్డేట్స్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. So thank you so much, bye.